వినుకొండ పురపాలక సంఘం ఆధ్వర్యంలో 16, 17 వార్డులలో బుధవారం ఇది మంచి ప్రభుత్వం కార్యక్రమం నిర్వహించారు. ఎమ్మెల్యే జీవీ ఆంజనేయులు ముఖ్య అతిథిగా హాజరయ్యారు. తొలుత 2 వార్డుల్లో అధికారులతో కలిసి ఇంటింటికి తిరిగి 100 రోజుల్లో ఎన్డీఏ ప్రభుత్వం చేపట్టిన సంక్షేమ పథకాలు, అభివృద్ధి కార్యక్రమాలను వివరించారు. అనంతరం తిమ్మాయపాలెం రోడ్లోని why convention హాల్లో మున్సిపల్ కమిషనర్ సుభాష్ చంద్రబోస్ అధ్యక్షతన జరిగిన కార్యక్రమంలో ఎమ్మెల్యే జీవీ ప్రజలను ఉద్దేశించి మాట్లాడారు. రాష్ట్రాన్ని అభివృద్ధి వైపు నడిపిస్తూ సంక్షేమ పథకాలు ప్రవేశపెడుతూ ప్రజలను ఆదుకుంటున్న ఎన్డీఏ ప్రభుత్వం ఇది మంచి ప్రభుత్వం అని ప్రజల చేత పిలిపించుకుంటుందని అన్నారు. 159 కోట్లతో త్రాగునీటి పథకం పూర్తి చేసి పట్టణ పుర ప్రజలకు స్వచ్ఛమైన త్రాగునీరు అందించి త్రాగునీటి సమస్యలను శాశ్వతంగా పరిష్కరిస్తామన్నారు. కార్యక్రమంలో మాజీ ఎమ్మెల్యే మక్కెన మల్లికార్జునరావు, జనసేన నాయకులు నాగశ్రీను రాయల్ తదితరులు పాల్గొన్నారు.
బొకే అందజే ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న ఈ కార్యక్రమానికి స్వాగతం తెలియజేసుకుంటూ ఇప్పుడు ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి ఒక 2 నిమిషాల వీడియో ఉంటుంది. ఆ వీడియో
ప్రైవేట్ పార్ట్నర్షిప్ తో మౌలిక సదుపాయాలకు పెద్దపీట వేసి సంపద సృష్టి, సుస్థిర అభివృద్ధి, ప్రజల జీవన ప్రమాణాల పెంపు, పేదరికం లేని సమాజం వైపుగా అడుగులు వేసేందుకు శ్రీకారం చుట్టింది మన ప్రభుత్వం. సింపుల్ గవర్నమెంట్, ఎఫెక్టివ్ గవర్నెన్స్ విధానంతో ఏటా 15% వృద్ధి రేటు సాధన ప్రాజెక్టులను అభివృద్ధి చేసి రాష్ట్రాన్ని టూరిజం హబ్ గా మార్చేందుకు.
1000 రూపాయలు పెంచినా 2000 చేసిండు. 2000 చేసినాక జగన్మోహన్ రెడ్డి వచ్చి 3000 చేసినాక 4 సంవత్సరాలు ఇచ్చిండు. అదే మళ్ళీ చంద్రబాబు వచ్చినాక 4000 చేశాడు. మళ్ళీ ఉచితంగా మళ్ళీ 3000 ఇచ్చిండు మాకు. అది
ఇప్పుడు ఎంత ఇస్తున్నారు?
ఇప్పుడు 4000.
ఓకే, ఎట్లా ఫీల్ అవుతున్నారు మీరు? చంద్రబాబు గారు 4000, చంద్రబాబు గారు 4000 ఇచ్చిన తర్వాత మీకు ఎలా అనిపిస్తుంది?
బాగానే ఉంది మాకు ఇప్పుడు.
అతిథి మాజీ శాసనసభ్యులు పెద్దలు మక్కెన మల్లికార్జునరావు గారికి, మున్సిపల్ చైర్మన్ గారు దస్తగిరి గారికి, కమిషనర్ సుభాష్ చంద్రబోస్ గారికి, వేదిక మీద పెద్దలకు ఈ కార్యక్రమం.
ఈరోజు నేను కూడా మీ దాంట్లో జాయిన్ అవుతున్నా. ఫీడ్బ్యాక్ ఫామ్ అందరు ఇంటింటికి వెళ్ళి ఫిల్అప్ చేయించండి. స్టేట్ లో మీరు కూడా ఫస్ట్ ఉండాలి, ఓకేనా? ఓసారి గట్టిగా చేతులు ఎత్తి. Very good.
Makkena Mallikarjunarao గారికి, మున్సిపల్ చైర్మన్ గారు డాక్టర్ షేక్ దస్తగిరి గారికి, అదే నాయకులకు, జనసేన నాయకులు కొంజేటి నాగసింగ్ గారికి, మాజీ శాసనసభ్యులు శ్రీ మక్కెన మల్లికార్జునరావు గారు.